Welcome to MKR news. Shri Garudadri Venkateswara Swamy దేవాలయంలో గోదా రంగనాయక తిరు కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్న సందర్భంగా పట్టణానికి చెందిన చొల్లెటి భాస్కరాచార్య అమ్మవారి మంగళసూత్రాలు అందించారు. కాగా దేవాలయ కమిటీ సభ్యులు బాజా భజంత్రీలతో విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవారి పుస్తలకు వేద పండితులచే ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా తన తండ్రి గారి నుండి దేవాలయానికి గోదా రంగనాయక తిరు కళ్యాణానికి అందిస్తున్నామని తెలిపారు. అనేక సంవత్సరాలుగా తనే స్వయంగా తయారు చేసినటువంటి పుస్తలను అందించే సాంప్రదాయం కొనసాగుతుందని తెలిపారు. వెంకటేశ్వర స్వామి కటాక్షం అందరిపై ఉండాలని ఆయన తెలిపారు.
ఓం హిరణ్యపాత్రమద పూర్ణం దదాతమదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపార్జేకదేవ యజమయాయుషదాది సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టికం రాజ్యం మహా ఏడుకొండలవాడ వెంకటరమణ.
నమస్కారం. ఇవన్నీ ఇప్పుడు కాదు, తర్వాత చూసుకోవాలి. లేట్ అవుతుంది, పుస్తకం
రండి. రండి.
సంతోషం. వెంకటేశ్వర.
జై శ్రీమన్నారాయణ. నా పేరు చొల్లేటి భాస్కరాచారి. నేను విశ్వబ్రాహ్మణ్ణి. గత గరుడాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం పెట్టినప్పటి నుంచి మా నాన్నగారి నుంచి పుస్తమెట్టలు గోదా రంగనాయకుల స్వామి కళ్యాణోత్సవానికి ఇవ్వడం జరుగుతుంది. గత 30 సంవత్సరాలు దాటి ఉన్నది. ఇప్పటి నుంచి మేము ఇస్తున్నాము. అదేవిధంగా వేద బ్రాహ్మణులతోటి సన్నాయి మేళాలతోటి మా యొక్క స్వర్ణకార వీధి గాంధీ బజార్ దేవరకొండలో ఉన్న మా షాప్ దగ్గరికి వస్తున్నారు. సాహుకారులు, పెద్దలు, వేద పండితులు అందరూ బ్రాహ్మణోత్తములు వచ్చేసి ఈ పుస్తమెట్టలు, మాంగళ్యం, ఉత్తర జంజాలు, మెట్టెలు చేసి భగవంతునికి మేము సమర్పించుకుంటున్నాము. ఇదే విధంగా మా జన్మవందనంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా చేసేటట్టయితే మాకు ఆరోగ్యం, ఐశ్వర్యం, బలము, బుద్ధి, యశస్సు ఆ భగవంతుడు మాకు కల్పిస్తున్నాడు. అట్లనే రాములవారి కళ్యాణం కానీ శివుడి కళ్యాణం కూడా ఈ మాంగళ్యాలు మేము ఇస్తూ వస్తున్నాం మా నాన్నగారి నుంచి. అదేవిధంగా మాకు జాతీయ సప్రేమ వందనాలుగా జాతి యొక్క స్వాతంత్ర సమయోధులను పూజించుకోవడం, వాళ్ళని స్మరించుకోవడం, వాళ్ళ పుట్టినరోజు జరుపుకోవడం, 15th August కానీ 26th జనవరి కానీ కూడా చాలా ఆనందోత్సవంగా మేము జరుపుకుంటున్నాము. మా కుటుంబ సభ్యులందరూ కొత్త బట్టలతోటి వాడ మొత్తం దిగ్విజయంగా అలంకరణతోటి వేషధారణతోటి కార్యక్రమం నిర్వహించి ఎంతో అభివృద్ధి చేస్తున్నాం. మాకు ఈ భగవంతుడు సహకరించాలని చెప్పి మేము కోరుకుంటూ ముగిస్తున్నాం. జై శ్రీరామ్.